నీ ఇష్టం, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు సాయంత్రం బాబుకి స్టార్స్ మిగులుతాయి. స్టార్స్ మిగిలిసరికి చపాతీ కూర చేస్తుంది. చపాతీలో చికెన్ వేస్తుంది, చపాతీలో అది వేస్తుంది. చపాతీలు లేకపోతే బాయ్ బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చాడనమాట. నేను వాయిస్ రికార్డ్ ఇచ్చేటప్పుడు అందుకని తనతో మాట్లాడదామని చెప్పేసి తనతో మాట్లాడిచ్చాను. ఏం చేస్తున్నారు? ఇది నా సండే వ్లాగ్ అనమాట. సండే రోజు నేను ఏం చేశాను ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశాను. మా అబ్బాయి మళ్ళీ మాట్లాడతాడంటే ఇప్పుడు చూడండి. నేను చెప్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా?
బాగున్నారా అని అడుగుతున్నావా? వాళ్ళు చెప్తారా మరి కామెంట్ చేసి?
అవును చెప్తారు.
చూద్దాం అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఆ రోజు సండే సెలవు అప్పుడు మా మమ్మీ చపాతీ చేస్తుంది. అప్పుడు అప్పుడు నేను స్కూల్లో ఉన్నాను, వెళ్ళాను.
సండే కదా, స్కూల్లో ఎట్లా ఉంటావు? హాలిడే ఆ రోజు.
హాలిడే హాలిడే అండి, హాలిడే అండి. అప్పుడు అప్పుడు చపాతీ చేస్తా అండి.
నువ్వెన్ని చపాతీలు తిన్నావు?
నేను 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 ఒక చపాతీ మళ్ళీ ఇంకో చపాతీ తిన్నాను.
అబ్బో, రెండు తిన్నావా?
నా నైట్ పూట ఒకటి, పొద్దున పూట ఒకటి.
ఓకే, నైట్ తిన్నావు. నాకు గుర్తులేదు నువ్వు నైట్ తిన్నావు అని, నేనే పెట్టాను కదా.
అవును. అప్పుడు మిస్
మమ్మీ మమ్మీ అక్కడ ఏం చేస్తుంది చెప్పు?
వంట చేస్తున్నావు ఏదో అక్కడ అక్కడ కుక్కర్ మీద పెట్టేసిందండి.
వంట చేస్తున్నావా? ఏదో కుక్. మటన్ పెట్టాను కుక్కర్లో.
మటన్ పెట్టి
ఆ రోజు డాడీ మనకి మటన్ తెచ్చాడు.
మటన్ పెట్టి మటన్ తెచ్చి ఇక్కడ పెట్టేసిందండి స్టవ్ మీద. ఇక్కడ పెట్టేసిన తర్వాత వాష్ కాస్ ఆ చౌక్ కడిగింది, పెద్ద చౌక్.
<laughs>
ఆ ప్లేట్ అక్కడ కడిగేసి అది అంతా కడిగేసి ఆ ప్లేట్ కడిగేసిన తర్వాత ఆ ప్లేట్ కూడా కడిగేసిందండి. అప్పుడు
ఇంకా అవన్నీ ఎందుకని వెంటనే కడిగేసి పెట్టేశాను అనమాట. తర్వాత ఏం చేస్తున్నాను?
ఆ ఉల్లిపాయ కట్ చేస్తుందండి.
అబ్బో, ఎన్ని ఉల్లిపాయలు కట్ చేస్తాను?
నేను చూస్తామా ఆ ఒక్క అదొకరు కట్ చాక్ తీసుకొని కట్ చేస్తుందండి.
చూస్తావా?
తర్వాతకి వస్తుంది కొబ్బరి అంతా చేసేసింది.
ఒక ఉల్లిపాయ కట్ చేస్తున్నాను మటన్ కర్రీ కోసము. హాఫ్ కేజీ మటన్ అనమాట. దానికోసం అని చెప్పేసి ఒక ఉల్లిపాయ కట్ చేస్తాను అనమాట. ఆ తొక్కులన్నీ కూడా వెంటనే తీసి పక్కన పెట్టేసుకున్నా. మళ్ళీ అక్కడే ఉందనుకో అంతా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా వంట చేసేటప్పుడు, ఫ్రీగా ఉండదు కదా.
అట్లా కోసిందండి. ఇట్లా మళ్ళీ వస్తుందండి.
నేను పెద్ద చాకుతో అయితే తొందరగా అయిద్దేమోనని మటన్ కట్ చేస్తామే ఆ చాకుతో కట్ చేసాను. వామ్మో ఇది అవ్వ ఇది ఇప్పుడల్లా అయ్యేటట్లేదురా బాబు అని మళ్ళీ దాన్ని తీసి పక్కన పెట్టేసి మళ్ళీ చిన్న చాకు
అది మళ్ళీ అట్లా అట్లా చేస్తుంది, ఇట్లా ఇట్లా కడుతుంది, ఇట్లా ఇట్లా
చిన్న చాకు తీసుకొని మళ్ళీ దాంతోనే కట్ చేసా.
చేసి దాంతో వచ్చేసిన తర్వాత దోశ పిండి చేసేసింది కదా ఇట్లా
దో ఆ రోజు మనం ఏం చపాతి చపాతీ కదా టిఫిన్ చేసుకుంది.
కదా అండి. అట్లా అయిందండి. మళ్ళీ బెడ్ షాప్తో కట్ చేసిన తర్వాత ఇవాళ అవుదేమో అనుకొని ఇవ్వమ్మో అనుకొని చిన్న షాప్లో వస్తుంది.
ఈరోజు నేను మా అబ్బాయి ఇద్దరు మీతో మాట్లాడడానికి అని చెప్పేసి వచ్చేసాము. మా అబ్బాయి హెల్ప్ కూడా తీసుకున్నాను నేను ఈరోజు మీతో మాటలు షేర్ చేసుకోవడానికి. తన మాటలు కూడా మీరు వింటారు కదా, అందుకని అనమాట. నేనైతే ఉల్లిపాయ కట్ చేసేసుకున్నాను. తర్వాత టమాటాలు అవన్నీ తీసి తెచ్చుకుందామని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాను, అందుకని మీకు నేను కనిపించలేదు.
మళ్ళీ అది కూడా
టమాటాలు టమాటాలు తెచ్చేసాను నేను. ఒక ఫోర్ టమా ఒక ఫోర్ టమాటాలు తీసుకొచ్చాను.
టమాటాలు తెచ్చేసానండి. ఒక ఫోర్ టమాటాలు చేస్తే తెచ్చింది మమ్మీ. ఫోర్ టమాటాలు చేస్తే ఏం చేసింది
ఈ టమాటాలు కూడా కట్ చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకో ఇవన్నీ, అప్పుడు తొందరగా వంట అయిపోయిద్ది అనమాట.
మంచి అయిపోయింది.
పక్కనే ఉంటాం కాబట్టి ఎన్ని విజిల్స్ వస్తున్నాయి అని కౌంట్ చేస్తూ ఉంటాను.
పక్కన వీడియోస్ వస్తున్నాయని కౌంట్ చేస్తూ ఉంటారు. చెప్పావనుకో నువ్వు కూడా హాయ్ ఫ్రెండ్స్ చెప్తావా?
అవి ఫస్ట్ చెప్పాలి, అయిపోయింది. ఫస్ట్ పలకరించాలన్నమాట అట్లాగా. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరకాయలు తీసుకొని అది కూడా కట్ చేసేసాను. తర్వాత కరివేపాకు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను.
అట్లా
నువ్వు చెప్పు, నేను ఏం చేస్తున్నాను?
నువ్వు అవు టమాటాలు కట్ చేస్తున్నావు.
ఎన్ని టమాటాలు అవి?
త్రీ టమాటాస్.
త్రీ టమాటాలా?
ఇదిగో ఈ టమాటాలు
అవునా? టమాటాలు ఏ కలర్లో ఉంటాయి?
రెడ్ కలర్లో,
రెడ్ కలర్లో ఉంటాయా?
యాపిల్ కలర్ లాగా
యాపిల్ కలర్ లాగా ఉంటాయా? మరి టమాటాలు తినొచ్చా?
తిన తినొచ్చు,
పచ్చి టమాటాలు తినొచ్చా, ఉడకబెట్టుకొని తినొచ్చా?
ఉడకబెట్టుకొని తినొచ్చు.
అవునా? పచ్చి తినకూడదా?
పచ్చి తినకు పచ్చి తినొచ్చు, పచ్చి తినకూడదు, పుల్లు పచ్చి పళ్ళు వస్తాయి.
పచ్చి తింటే పుచ్చిపళ్ళు వస్తాయా టమాటాలు? అయ్యయ్యో, మాకు తెలీదే. మమ్మీ ఇప్పుడు ఆ స్టవ్ మీద కుక్కర్
ఇదిగో మంచి మట టమాటాలు కూర చేసుకో కూర వేసుకోకుండా తిన్నాను అనుకో సెట్ బాగా వచ్చింది.
శక్తి బాగా వచ్చిద్ది. మంచి టమాటాలు కూరలో వేసుకోకుండా పచ్చియే తింటే శక్తి బాగా వచ్చిద్ది, అంతేనా? ఓకే,
కాదు మంచి కావాలి సెట్ వచ్చేది.
మంచి టమాటాలు. సరే. మమ్మీ స్టవ్ మీద కళాయి పెట్టింది. కళాయి పెట్టి నూనె వేసింది అనమాట. మనం ఫస్ట్ నూనె వేసుకోవాలి కదా స్టవ్ మీద.
సరే.
నీకు కూడా వంట నేర్పిస్తున్నా నేను, సరేనా? నాకే సరిగ్గా చేత కాదు, మళ్ళీ నీకు నేర్పించడం. ఒక సిక్స్ స్పూన్స్ వేసాను నేను.
నేను కూడా నా వంట నేను సిక్స్ స్పూన్ చేస్తా.
అబ్బో, నువ్వు కూడా వంట చేస్తావా?
నేను నాకు వంట నేను ఈరోజే చేయాలి.
ఎప్పుడు చేస్తావు వంట? ఈరోజే చేస్తావా? ఏం కూర చేస్తావు?
నువ్వు చేసిన కూడా చేస్తాను.
నేను చేసిన కూరే చేస్తావా నువ్వు?
ఇంట్లో కూడా వచ్చింది నాకు.
ఆహా,
నేను గుడ్డు వేసాను, గుడ్డు చపాతీ వేసాను, తర్వాత చేసేస్తా.
ఓకే, గుడ్డు చపాతీ చేసావా? అదిగో ఆయిల్ కాగింది. ఆయిల్ కాగినాక మమ్మీ ఉల్లిపాయలు వేసేసింది అనమాట. ఉల్లిపాయలు బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగా టేస్ట్ వచ్చింది అనమాట కర్రీ.
అవునా?
పచ్చిగా ఉన్నప్పుడే గబక్కన వేరే వేసేసామనుకో, ఫ్రై అయ్యేదాకా ఉండకుండా అప్పుడు కర్రీ టేస్ట్ మారిపోయింది అనమాట. అందుకని ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేదాకా మనం వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట. కెమెరా కొంచెం దూరంగా పెట్టేసరికి ఉల్లిపాయలు కనిపించట్లా. ఆ లోపు ఇంకా నేనేం చేశాను, టైం ఉంది కదా అని చిన్నగా టమాటాలు కూడా కట్ చేసుకొని చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నా.
సరే.
ఇంకా పక్కనే అల్లం చిన్నులపాయ పేస్టు, కొబ్బరి పొడి అవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకున్నా అనమాట. ఈలోపు ఇవన్నీ టమాటాలు ఉల్లిపాయలు అవన్నీ బాగా ఫ్రై అయ్యేలోపు ఏమవుతుంది, మనం ఇందాక పెట్టాం కదా, స్టవ్ మీద పెట్టాం కదా, పక్కన పెట్టేసాం కదా విజిల్ వచ్చినాయి అని, ఆ విజిల్ అంతా పోయి మామూలుగా అయిపోద్ది అనమాట. అప్పుడు దాన్ని ఓపెన్ చేసేసి ఇందులో వేసేసుకోవడమే. ఈ టమాటాలు కూడా ఇప్పుడు కట్ చేస్తాం కదా, ఈలోపు ఆ ఉల్లిపాయలు బాగా ఎర్రగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇంక తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని అది కూడా మంచిగా అయిపోయిన దాకా బాగా ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట అల్లం చిన్నులపాయ పేస్ట్. లేకపోతే పచ్చి వాసన వచ్చిద్ది అల్లం చిన్నులపాయ పేస్ట్ అనమాట. ఇద్దో కొంచెం టమాటాలు టమాటాలు వేయకముందు చూడండి కొంచెం ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వచ్చినాయి.
కొంచెం పెద్దగా వచ్చిందా?
ఇంకొంచెం రావాలన్నమాట, అందుకని వెయిట్ చేస్తున్నా. ఇంకేమైంది, అవి కొంచెం ఎర్రగా అయిపోయినాక మమ్మీ అల్లం చిన్నులపాయ పేస్ట్ దాంట్లో వేసేసింది. వేసిందా?
వేసింది.
ఇప్పుడు అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. అప్పుడు మంచి వాసన వచ్చి ఇల్లు చుట్టుపక్కలంతా వాసన వచ్చేసి, అబ్బో వీళ్ళు ఈరోజు నాన్ వెజ్ చేస్తున్నారా, మంచి స్మెల్ వస్తుంది అనుకుంటారనమాట. అల్లం చిల్లిపాయ పేస్ట్ వేస్తే అట్లా వచ్చింది స్మెల్.
అప్పుడు అందరూ చుట్టుపక్కల వాళ్ళు,
అబ్బో ఈరోజు వీళ్ళు నాన్ వెజ్ చేసుకుంటున్నారే మాకు పెడతారా అనుకుంటారు.
అప్పుడు మనం పెడతామా?
వాళ్ళు వచ్చి అడిగితే పెడతాము, లేకపోతే మనకు తెలియదు కదా.
పెడతాం అప్పుడు.
ఇంక ఇప్పుడు బాగా ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై అయిపోయినాయి, అందుకని మమ్మీ టమాటాలు కూడా వేసేసింది. ఇప్పుడు ఈ టమాటాలు
మనం కొత్త ఇంట్లో ఉన్నాం కదా, అప్పుడు
ఈ టమాటాలు కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఎట్లాగంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేసేయాలన్నమాట, పైన బయటకు కనిపించాలి. అందుకని టమాటాల మీద మనము
నీకు నాకు గమ్మించు ఒకటి, నాకు గమ్మించు.
ఉప్పు, ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుంటున్నాము. సాల్ట్ వేసుకొని టమాటాలు మగ్గేదాకా ఉంచుకోవాలి, బాగా మగ్గాలన్నమాట.
ఏం వేస్తున్నావు?
పసుపు పసుపు సాల్టు
సాల్ట్, పసుపు, సాల్ట్.
ఈ రెండు వేసుకున్నాం అనమాట.
ఇంకా ఈ టమాటాలు బాగా మగ్గాలని, అయ్యో మమ్మీ కారం కూడా వేసింది, మర్చిపోయాను చెప్పడము.
ఆ.
కారం కూడా వేసేసా, ఒక టూ స్పూన్స్ కారం వేసాను అనమాట. ఇప్పుడే వేసుకోవాలి టూ స్పూన్స్ కారం కూడా వేసేసి ఇప్పుడు ఇవి బాగా మగ్గాలి. ఎట్లా మగ్గ
నేను కూడా కారం అట్లానే వేస్తాను.
ఎట్లా మగ్గాలంటే ఆయిల్ కూడా పైకి వచ్చేసేయాలన్నమాట.
ఆ, నేను
అట్లా ఆయిల్ పైకి వచ్చేసిన దాకా ఉంచి అప్పుడు మనం టమాటాల మీద తొందరగా మగ్గడానికి పైన మూత కూడా పెట్టుకోవచ్చు. పైన మూత పెట్టుకుంటే కొంచెం తొందరగా మగ్గిద్ది. ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత మనము మటన్ చేసాం కదా, కుక్కర్లో పెట్టాం కదా, అదంతా తీసుకొని వచ్చి ఇందులో వేసేసుకోవడమే, అయిపోయిద్ది కూర.
ఆ. ఉమ్. అప్పుడు మేము చికెన్ తెచ్చాం కదా బయటికి వెళ్ళి. ఉమ్, నేను కూడా ఇప్పుడు చేస్తా అదే అయ్యో.
ధనియాల పొడి వేసుకున్నాను. తర్వాత మటన్ కర్రీ మటన్ మసాలా కూడా వేసేసుకున్నాను అనమాట పొడి. అది కూడా ఆ రెండు వేసుకుంటే ఇంకా ఇంకా ఈ రెండు కూడా వేసేసుకొని అందులో ఆయిల్ పైకి వచ్చే వరకు మనము వెయిట్ చేయాలన్నమాట.
నేను కూడా ఉమ్.
కొంచెం అటు ఇటు తిప్పుతా అట్లా ఉండాలి.
ఆ, నాకు చెప్తున్నావా?
నీకే చెప్తున్నా, నువ్వు రేపు పెద్ద అయినాక కర్రీ చేయాలి కదా, నువ్వు కూడా వంట చేయాలి కదా, చేస్తావా వంట?
ఆ, చేస్తా అట్లానే.
పెద్ద అయినాక వంటలు చేసుకోవాలి. అయ్యో మనకి మనమే గబక్కనే పెద్ద అయినాక ఒకరి మీద డిపెండ్ అవ్వాలంటే కష్టమైందనుకో.
ఉమ్.
నీకు వంట చేసుకుంటే నువ్వే రాజు, లేకపోతే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి.
అమ్మ నేనే వంట చేసుకుంటా, నీ పని నేను చూసుకుంటాను. నువ్వు పెద్ద అయిపోయినా నేను చేస్తాను.
నేను పెద్ద అయిపోయినాక నువ్వు చేస్తావా?
ఉమ్. డాడీ కూడా పెద్ద అయినాక డాడీ పని నేను చూసుకుంటా.
ఓకే, డాడీ పని మమ్మీ పని కూడా నువ్వే చూస్తావా?
ఉమ్.
వెరీ గుడ్ బాయ్ తల్లి నువ్వైతే. మమ్మీకి డాడీకి హెల్ప్ చేస్తావా నువ్వు పెద్ద అయినాక?
ఎట్టా
చేస్తావా?
నిజంగా నేను చేస్తా.
నిజంగానే చేస్తావా?
ఉమ్.
ఏం చేస్తావు మమ్మీ డాడీకి నువ్వు పెద్ద అయినాక ఏం హెల్ప్ చేస్తావు?
పెద్ద అయినాక నీ కూరగాయలు ఏమైనా కట్ చేయాలంటే చేస్తాను.
ఓకే, నాకు కూరగాయలు కట్ చేసి పెడతావా?
ఆ, కట్ చేసి పెట్టి తర్వాత వంట చేస్తాను.
ఇంక వంట కూడా చేస్తావా?
చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ డాడీ ఏమైనా ఉంటే డాడీ చే- డాడీ చేసేసిన తర్వాత నేను ఇంకా నా పనులు ఏమైనా ఉంటే నేనే చేసుకుంటాను.
నీ పనులు నువ్వే చేసుకుంటావా?
ఆ, ఆ, ఏమ ఏమన్నా వంటలు ఏమన్నా ఉంటే నేనే అంట్లు కడుక్కుంటా.
అయ్యో, నువ్వే అంట్లు కూడా కడుక్కుంటావా?
ఆ, నేనే వంటలు కడుక్కున్న తర్వాత మళ్ళీ ఏమైనా కూర చేయాలంటే మధ్యాహ్నం పూట డాడీ వచ్చినాక నేను వంట చేస్తా.
ఆహా, వెరీ గుడ్ అమ్మా.
నేను స్కూల్కి వెళ్ళేప్పుడైనా లంచ్ పెట్టుకున్నాను. లంచ్ పెట్టాక నేనే నేను తొందర తొందర బుద్ధులలాగా మళ్ళీ నేనే నేనే వంట చేసేసి నేనే నేనే చేసే నేనే నా బాక్స్లో నేనే పెట్టుకుని నా బుక్స్ నా బుక్స్ నేనే పెట్టుకుని నా నా అన్నీ అక్కడికి నా స్కూల్లోకి వెళ్ళి నేను అన్ని స్నాక్స్ అక్కడ పెట్టేసుకొని అన్ని లంచ్ టైం అయినప్పుడు చక్కగా ఆడుకుని కూర్చొని నేను అన్నీ వాడు రాసుకొని మళ్ళీ బస్సు వచ్చే టైంకి నేను వచ్చేస్తాను.
బా, ఎంత పనులు చేస్తున్నావమ్మా, ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంది తల్లిగా నీకు.
అప్పుడు అప్పుడు పాలు పాలు ఎప్పుడైనా వచ్చినాయి అనుకో, నేను నేను అది తెచ్చి అక్కడ పెట్టి పోసి పంపించి రెండు ఐదు బాటిల్స్ నేను ఖాళీ ఉన్న బాటిల్స్ అక్కడ వాళ్ళకి ఇచ్చేసి, బాస్ కూడా అక్కడికి ఇచ్చి బాస్ కూడా ఇచ్చేసి.
సరేలే, అయిపోయింది ఆడ. నేను ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి మా అబ్బాయి చూడండి చపాతీ పిండిని అట్ట చేసి పెట్టాడు. నాకు మళ్ళీ డబుల్ పని. ఇప్పుడు దాకా అక్కడ చేసి చేసి నా పని అయిపోయింది. వాడు టిఫిన్ కూడా చేయలే, బ్రష్ కూడా చేసుకోలే కనీసము. హెల్ప్ చేస్తాం మమ్మీ నీకు అని అని చెప్పేసి ఈ పని అంతా చేశాడు.
అమ్మ నేను కూడా నాకు చెప్తున్నావా?
ఇవన్నీ మళ్ళీ నేను చేసుకోవాలన్నమాట. మీకు ఈరోజు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మా అబ్బాయి మాటలు మీరు కూడా వినుంటారు కదా. చింతల్లి లైక్ లైక్ చేయమని చెప్పు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అవ్వో, సబ్స్క్రైబ్ కూడా చెప్తున్నావా? సరిగ్గా చెప్పు.
అన్నీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
<laughs> మనం ఇక్కడ ఏం చేస్తున్నాము డాడీ?
మేము మనం మనం ఆడుకు మనం తింటున్నాం.
చపా చపాతీలో చపాతీలో కూర వేసుకొని తింటున్నాము.
నేను ఎట్లా హాయ్ చెప్తున్నాను, ఎట్లా హాయ్ చెప్తున్నా?
అది బాగా చెప్తున్నావు. ఇంకా అంతా అయిపోయినాక మేము చపాతీలు అలా తినేసాం అనమాట. మా sunday morning vlog అయితే ఇలా కంప్లీట్ అయింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.
ఫోన్ పాడు చేసేసా. బాయ్.
లైక్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
<laughs> సబ్స్క్రైబ్ చేయండి. Very good.
Like చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఈ పని అంతా చేసిన తర్వాత బాయ్ బాయ్.
మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారా? మరి చేస్తారా?
చేస్తారుగా, చేస్తారు.
ఎందుకు చేస్తారు?
మనం మనం అన్ని కూర చేసే అన్నీ చేసేసాం కదా.
అవునా?
అన్నీ ఈరోజు నేను చేసుకుంటాను. ఈ బాటిల్స్ ఇచ్చేస్తా వాళ్ళకి.